నమస్కారం. ఈరోజు మనం లడక్ గురించి లోతుగా మాట్లాడుకుందాం. గత కొన్ని నెలలుగా అక్కడ నిరసనలు ఉధృతంగా సాగుతున్నాయని మనం చూస్తూనే ఉన్నాం. వార్తల్లో, సోషల్ మీడియాలో అంతా ఇదే చర్చ. అసలు ఎందుకీ ఆందోళనలు? అక్కడ ప్రజలకి ఏం కావాలి? మన దగ్గరున్న సమాచారం ఆధారంగా ఈరోజు లడక్ అంశాన్ని కూలంకషంగా పరిశీలిద్దాం. ఆ నిరసనల వెనుక ఉన్న కారణాలు, స్థానికుల ఆందోళనలు, వాళ్ల డిమాండ్లు, వీటన్నిటినీ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. లడక్ అంటే ఊరికే ఒక టూరిస్టు ప్లేస్ కాదు కదా. అది భౌగోళికంగా, పర్యావరణపరంగా, మరీ ముఖ్యంగా దేశ భద్రత పరంగా చాలా అంటే చాలా కీలకమైన, సున్నితమైన ప్రదేశం.
అవును.
ఇప్పుడు అక్కడ జరుగుతున్న ఈ నిరసనలను, ఆ పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు లడక్ ప్రత్యేకత ఏంటి, ఈ మధ్య అక్కడ ఎలాంటి మార్పులొచ్చాయన్నది తెలుసుకోవాలి.
సరే, అయితే అక్కడి నుంచి మొదలు పెడదాం. లడక్ ఎందుకంత స్పెషల్? మనకు మామూలుగా గుర్తొచ్చేది హిమాలయాలు, ఎత్తైన కొండలు.
అవును, లడక్ సముద్రమట్టానికి సగటున ఓ పదకొండు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక శీతల ఎడారి ప్రాంతం. Leh, Kargil అనేవి ఇక్కడి రెండు ప్రధాన జిల్లాలు, ముఖ్యమైన పట్టణాలు కూడా.
హ్మ్.
భౌగోళికంగానే కాదు, స్ట్రాటజిక్గా అంటే వ్యూహాత్మకంగా కూడా దీని ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ఒక పక్క చైనా, మరోపక్క పాకిస్తాన్ సరిహద్దులున్నాయి దీనికి.
అవునవును.
ఈ వ్యూహాత్మక స్థానం వల్ల ఇది ఎప్పుడూ అంతర్జాతీయంగా కూడా దృష్టిలో ఉంటుంది.
అంటే భద్రతాపరంగా దీని ప్రాముఖ్యత సరే, మరి పర్యావరణం గురించి కూడా అన్నారు కదా, అదెలా?
అవును, అది కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. లడక్ పర్యావరణ వ్యవస్థ అంటే అక్కడి ఎకాలజీ చాలా పెడుసుగా ఉంటుంది, ఫ్రాజైల్ అన్నమాట.
ఓ.
వాతావరణ మార్పులు, క్లైమేట్ చేంజ్ ఎఫెక్ట్స్ ఇక్కడ చాలా తీవ్రంగా కనిపిస్తున్నాయి. ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల అక్కడి గ్లేషియర్స్ అంటే హిమానీ నదాలు చాలా వేగంగా కరిగిపోతున్నాయి.
నిజమే.
అలా కరిగిన నీరు అక్కడక్కడే నిలిచిపోయి పెద్ద పెద్ద గ్లేషియల్ సరస్సులు అంటే గ్లేషియల్ లేక్స్ ఏర్పడుతున్నాయి. ఇవి ఒక్కసారిగా పగిలిపోతే కింద ప్రాంతాల్లో చాలా పెద్ద ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయి.
అమ్మో!
ఇది కేవలం గంగా, బ్రహ్మపుత్ర లాంటి పెద్ద నదులకే కాదు, Ladakh లోకల్ వాటర్ రిసోర్సెస్కు కూడా పెద్ద ప్రమాదం. ఈ ప్రాంతం ఇప్పటికే క్లైమేట్ చేంజ్ వల్ల చాలా ఇబ్బందులు పడుతోంది.
నిజమే. భద్రతా, పర్యావరణం ఈ రెండూ లడాఖ్ను ఇంకాస్త సున్నితమైన ప్రాంతంగా మార్చుతున్నాయి. ఇంతకుముందు Ladakh జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఒక భాగంగా ఉండేది కదా?
అవును.
మరి అప్పటి పాలనకు ఇప్పటి పరిస్థితులకు తేడా ఏంటి? ఈ నిరసనలకు అసలు బీజమెక్కడ పడింది అంటారు?
ఇది చాలా కీలకమైన పాయింట్. చూడండి, దశాబ్దాలుగా Ladakh ప్రజలు తమకంటూ ఒక ప్రత్యేక అస్తిత్వం కావాలని, కొంత స్వయం ప్రతిపత్తి కావాలని అడుగుతూనే ఉన్నారు.
హ్మ్.
అయితే Article three seventy రద్దు తర్వాత, అంటే రెండు వేల పంతొమ్మిదిలో లడాఖ్ను జమ్మూ కాశ్మీర్ నుంచి విడదీసి శాసనసభ లేని కేంద్రపాలిత ప్రాంతంగా, అంటే యూటీగా మార్చారు.
ఓకే.
మొదట్లో జమ్మూ కాశ్మీర్ నుంచి విడిపోయి ఇలా యూటీగా మారడాన్ని లడాఖ్లో కొందరు, ముఖ్యంగా Leh ప్రాంతంలో స్వాగతించారు కూడా. తమ ఎప్పట్నుంచో ఉన్న డిమాండ్ నెరవేరిందని అనుకున్నారు.
అయితే ఆ పాజిటివ్ ఫీలింగ్ ఎందుకు మారింది? సమస్య ఎక్కడ మొదలైంది?
యూటీగా మారిన తర్వాత మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా కేంద్రం నియమించిన లెఫ్టినెంట్ గవర్నర్, అంటే ఎల్జీ చేతుల్లోకి వెళ్ళింది. ఇక్కడే అసలు సమస్య మొదలైందని చాలామంది స్థానికులు ఫీలవుతున్నారు.
ఓ, అంటే స్థానికుడు కాదు కదా ఆయన?
అవును, కాదు. ప్రజల చేత ఎన్నికైన వ్యక్తి కాదు. ఆయన సెంట్రల్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్. లడాఖ్లో దాదాపు తొంభై ఏడు శాతం జనాభా గిరిజన తెగలకు చెందినవాళ్లే.
అవునా, తొంభై ఏడు శాతమా?
అవును. వాళ్ల ప్రధాన జీవనాధారం అగ్రికల్చర్, పాస్టరలిజం, అంటే పశుపోషణ. వాళ్ల కల్చర్, లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలాంటి చోట స్థానిక ప్రజల అవసరాలు, వాళ్ల ఆకాంక్షలతో డైరెక్ట్ సంబంధం లేని ఒక అధికారి పాలించడంపై తీవ్ర వ్యతిరేకత వస్తోంది.
అంటే పాలనలో మా ప్రమేయమేది లేదా అనే భావన బలపడిందంటారా?
అవును. ఎల్జీకి అపరిమితమైన అధికారాలు ఉండటం, గవర్నమెంట్ ఫండ్స్ ఖర్చులో దాదాపు తొంభై శాతం నిధులపై ఆయనదే చివరి మాట అవటం, ఇలాంటివి స్థానికులలో చాలా ఆందోళన పెంచాయి.
హ్మ్.
మా ప్రాంతంలో ఏం జరగాలి, డెవలప్మెంట్ ఎలా ఉండాలి అనే నిర్ణయాలు మా ప్రమేయం లేకుండానే బయటి నుంచి వచ్చిన ఒక ఆఫీసర్ తీసుకుంటున్నారనే ఫీలింగ్ వారిలో బాగా పెరిగింది.
గతంలో ఎలా ఉండేది?
గతంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో భాగంగా ఉన్నప్పుడు కనీసం Leh, Kargil ప్రాంతాలకు Autonomous Hill Development Councils, A H D Cs ఉండేవి. వాటికి కొన్ని పవర్స్, ఫండ్స్ ఉండేవి.
ఓకే.
కానీ యూటీ అయ్యాక ఈ కౌన్సిల్స్ పవర్స్ కూడా తగ్గిపోయాయని, ఎల్జీ పాలనలో ఇవి నామమాత్రమైపోయాయని స్థానికులు బాధపడుతున్నారు.
ఇక్కడే అసలు విషయం ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అంటే మా ప్రాంతాన్ని మేమే పాలించుకునే హక్కు మాకు లేదా, మా నిర్ణయాల్లో మా ప్రమేయం ఉండదా అనే ప్రశ్న వాళ్లలో బలంగా నాటుకుపోయింది. అందుకేనేమో వాళ్ల మొదటి ప్రధాన డిమాండ్గా రాష్ట్ర హోదా అడుగుతున్నారు.
ఖచ్చితంగా. రాష్ట్ర హోదా వారి మెయిన్ డిమాండ్స్లో ఒకటి. మా భూమిపై, మా వనరులపై, మా భవిష్యత్తుపై మాకే అధికారం కావాలి. బయటి నుంచి వచ్చిన నామినేటెడ్ వ్యక్తి పాలన మాకొద్దు అనేది వాళ్ళ నినాదంలా మారింది.
హ్మ్.
ఎన్నికైన అసెంబ్లీ లేకపోవటం, హిల్ కౌన్సిల్స్ బలహీనపడటం వల్ల తమ గొంతు వినిపించుకోవడానికి ఒక వేదిక లేకుండా పోయిందని వాళ్ళు ఆవేదన పడుతున్నారు. ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో వారికి కొంత ప్రాతినిధ్యం ఉండేది, పొలిటికల్గా మాట్లాడే అవకాశం ఉండేది. ఇప్పుడు అదీ లేదు.
ఓకే.
పూర్తిస్థాయి రాష్ట్ర హోదా వస్తేనే ఎన్నికైన ప్రభుత్వం ద్వారా తమను తామే పాలించుకోగలమని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు.
ఈ అసంతృప్తి ఎంత సీరియస్గా ఉందో చెప్పడానికి రీసెంట్గా జరిగిన Ladakh Autonomous Hill Development Council Kargil L A H D C Kargil election రిజల్ట్సే ఉదాహరణ కదా.
అక్కడ BJP ఓడిపోయి లోకల్ అలయన్స్ గెలిచింది.
అవును.
లేహకు చెందిన Leh అపెక్స్ బాడీ, Kargil కు చెందిన Kargil డెమోక్రటిక్ అలయన్స్ కేడీఏ, ఈ రెండు గ్రూపులు కలిసి ఈ ఉద్యమాన్ని లీడ్ చేస్తున్నాయి. విశేషమేమిటంటే ఎల్ఏబీలో BJP మాజీ ఎంపీ కూడా ఉండటం అక్కడి ప్రజల అసంతృప్తి ఏ రేంజ్లో ఉందో చూపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇది పార్టీలకు అతీతంగా లడక్ ప్రజల ఉమ్మడి ఆకాంక్షగా మారింది. ఇక వాళ్ల రెండో ప్రధాన డిమాండ్ విషయానికొస్తే, అది లడక్ను భారత రాజ్యాంగంలోని ఆరవ షెడ్యూల్లో చేర్చాలని.
ఆరవ షెడ్యూల్, దీని గురించి కొంచెం వివరంగా చెప్పాలి. ఇంతకీ ఏంటి షెడ్యూల్? దీనివల్ల లడఖ్కు ఏం లాభముంటుందని వాళ్ళు అనుకుంటున్నారు?
భారత రాజ్యాంగంలో ఐదవ, ఆరవ షెడ్యూల్స్ ముఖ్యంగా దేశంలోని ట్రైబల్ ఏరియాల అడ్మినిస్ట్రేషన్, వాళ్ళ హక్కుల రక్షణకు సంబంధించినవి. ముఖ్యంగా ఈ ఆరవ షెడ్యూల్ ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాల్లోని కొన్ని ట్రైబల్ ఏరియాలకు వర్తిస్తుంది. అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం లాంటివి.
ఓకే.
దీని కిందకొచ్చే ప్రాంతాలకు అటానమస్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్స్ ఏర్పాటు చేసుకునే అధికారం ఉంటుంది. ఈ కౌన్సిల్స్కు తమ ఏరియాలో భూమి, అడవులు, local customs, marriage divorce rules, village administration లాంటి చాలా విషయాలపై చట్టాలు చేసే పవర్ ఉంటుంది.
ఓ, అంటే ఇది వాళ్ళ కల్చర్, ల్యాండ్, న్యాచురల్ రిసోర్సెస్ మీద లోకల్ పీపుల్కి ఎక్కువ కంట్రోల్ ఇస్తుందన్నమాట.
అవును, ఖచ్చితంగా. ఆరవ షెడ్యూల్లో చేర్చితే లడక్ యొక్క యునీక్ ట్రైబల్ కల్చర్, లాంగ్వేజ్, ట్రెడిషన్స్కు కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ లభిస్తుంది. ముఖ్యంగా వాళ్ళ ల్యాండ్ రైట్స్ బలంగా ఉంటాయి.
అంటే?
అంటే బయటి వాళ్ళు భూములు కొనడం, అమ్మడంపై చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టే అధికారం లోకల్ కౌన్సిల్స్కు వస్తుంది. Article three seventy తీసేశాక బయటి వాళ్ళు ఈజీగా లడక్లో భూములు కొనేసి ఇండస్ట్రీస్ పెట్టేస్తారేమోనన్న భయం వారిలో బాగా ఉంది.
హ్మ్.
ఆరవ షెడ్యూల్ ఈ భయాలను పోగొడుతుందని వాళ్ళు నమ్ముతున్నారు.
ఇక్కడ కూడా పర్యావరణం ముడిపడి ఉన్నట్టుంది కదా? డెవలప్మెంట్ పేరుతో తమ సున్నితమైన ఎన్విరాన్మెంట్ దెబ్బతింటుందనే భయం వారిలో బలంగా కనిపిస్తుంది.
నిజమే. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. లడక్ ప్రజలు అభివృద్ధికి వ్యతిరేకం కాదు. కానీ ఆ డెవలప్మెంట్ తమ పర్యావరణాన్ని, జీవన విధానాన్ని నాశనం చేసేలా ఉండకూడదని వాళ్ళంటున్నారు.
వాళ్ళు వేరే చోట్ల జరిగిన సంఘటనలను ఉదాహరణలుగా చూపిస్తున్నారా?
అవును, ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ఫ్లడ్స్, హిమాచల్ ప్రదేశ్లో, కేరళలోని వాయనాడ్లో కొండచరియలు విరిగిపడటం లాంటివి. ఆయా ప్రాంతాల క్యారియింగ్ కెపాసిటీని, అంటే పర్యావరణపరంగా తట్టుకోగల శక్తిని మించి అన్కంట్రోల్డ్ టూరిజం, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్, ప్రాజెక్టులను అనుమతించడం వల్లే ఆ డిజాస్టర్స్ జరిగాయని వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు.
అంటే ప్రతి ప్రాంతానికి ఎన్విరాన్మెంటల్గా మోయగల బరువు ఒకటుంటుంది. దాన్ని దాటితే ప్రమాదమని లడక్ ప్రజలు హెచ్చరిస్తున్నారన్నమాట. లడక్లో కూడా సేమ్ సిచ్యువేషన్ వస్తుందని వాళ్ళు భయపడుతున్నారా?
ఖచ్చితంగా. లడాఖ్లో టూరిజం చాలా ఫాస్ట్గా పెరుగుతోంది. దానికి తోడు సోలార్ పవర్ లాంటి రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టుల కోసం పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. రోడ్ల నిర్మాణం కూడా బాగా జరుగుతోంది.
ఇవన్నీ అవసరమే కదా?
అవసరమే. కానీ వాటి వల్ల ఎన్విరాన్మెంట్పై చాలా ప్రెషర్ పడుతోందని వాళ్ళు ఆందోళన పడుతున్నారు.
ఉదాహరణకు వెహికల్స్ మూవ్మెంట్ విపరీతంగా పెరగడం, ముఖ్యంగా డీజిల్, పెట్రోల్ వెహికల్స్ వల్ల వచ్చే కార్బన్ పొల్యూషన్, ఆ సూట్ పార్టికల్స్ మంచు మీద పేరుకుపోయి అవి సూర్యరశ్మిని ఎక్కువ అబ్జార్బ్ చేసుకుని మంచు ఇంకా వేగంగా కరగడానికి కారణమవుతున్నాయి.
ఓ అవునా?
దీనివల్ల ఆ గ్లేషియల్ లేక్స్ డేంజరస్గా మారుతున్నాయని, ఫ్లాష్ ఫ్లడ్స్ రిస్క్ పెరుగుతోందని చాలా స్టడీస్, ఐఐటీల రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి.
రోడ్ల నిర్మాణం, ఇతర కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ వల్ల కూడా ప్రభావం ఉంటుందా?
తప్పకుండా. హెవీ మెషినరీతో రోడ్ల కోసం కొండలను తవ్వడం వల్ల అక్కడి స్లోప్ స్టెబిలిటీ దెబ్బతింటోంది, ల్యాండ్ స్లైడ్స్ రిస్క్ పెరుగుతోంది. కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ పెరగడం వల్ల న్యాచురల్ వాటర్ ఫ్లోస్ దెబ్బతినడం, గ్రౌండ్ వాటర్ లెవెల్స్ తగ్గిపోవడం లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి.
హ్మ్.
ఈ బ్యాక్గ్రౌండ్లో తమ ల్యాండ్, వాటర్, ఫారెస్ట్ రీసోర్సెస్, ఈ ఫ్రాజైల్ ఎన్వైరన్మెంట్ను కాపాడుకోవాలంటే ఆరవ షెడ్యూల్ ఒక ప్రొటెక్టివ్ షీల్డ్లా పనిచేస్తుందని, లోకల్ కౌన్సిల్స్ ద్వారా డెవలప్మెంట్ యాక్టివిటీస్ను రెగ్యులేట్ చేయవచ్చని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు.
ఇది చాలా క్లియర్గా ఉంది. రాష్ట్ర హోదా, ఆరవ షెడ్యూల్, ఈ రెండూ వాళ్ళ అస్తిత్వాన్ని, భవిష్యత్తును కాపాడుకోవడానికి కీలకం అనుకుంటున్నారు. ఇక మూడో మెయిన్ డిమాండ్ గురించి చెప్పండి. Leh, కార్గిల్లకు వేర్వేరుగా పార్లమెంట్ సీట్లు కావాలని అడుగుతున్నారు. దాని వెనుక రీజన్ ఏంటి?
ప్రస్తుతం లడక్ మొత్తం ప్రాంతానికి కలిపి లోక్సభలో ఒకే ఒక ఎంపీ సీటుంది. అయితే లడక్లో Leh జిల్లా, Kargil జిల్లా మధ్య పాపులేషన్ పరంగా, రిలీజియస్గా కూడా తేడాలున్నాయి.
ఎలాగా?
Leh జిల్లాలో బౌద్ధులు మెజార్టీగా ఉంటారు. Kargil జిల్లాలో షియా ముస్లింలు ఎక్కువగా ఉంటారు. ఈ రెండు ప్రాంతాల ఆశలు, ప్రాధాన్యతలు కొన్నిసార్లు వేరుగా ఉండొచ్చు.
అవును కదా.
అందువల్ల ఒకే ఎంపీ సీటు రెండు జిల్లాల ప్రజల వాయిస్ని ఎఫెక్టివ్గా పార్లమెంట్లో వినిపించలేదని వాళ్ళు భావిస్తున్నారు. లేహ్కొకటి, కార్గిల్కొకటి, అలా రెండు వేర్వేరు ఎంపీ సీట్లిస్తే తమ తమ ప్రాంతాల సమస్యలు, అవసరాలకు తగ్గట్టుగా సరైన రిప్రజెంటేషన్ ఉంటుందని వాళ్ళు కోరుకుంటున్నారు.
అర్థమైంది. ఇక భద్రతా కోణం నుంచి కూడా కొన్ని కన్సర్న్స్ ఉన్నాయని మనం మొదట్లో అనుకున్నాం కదా. సరిహద్దు ప్రాంతం కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ.
అవును, ఇది చాలా సెన్సిటివ్ విషయం. లడక్ ఒకవైపు Line of Actual Control L A C వెంబడి చైనాతో, ఇంకోవైపు లైన్ ఆఫ్ కంట్రోల్ ఎల్ఓసి వెంబడి పాకిస్తాన్తో బార్డర్ షేర్ చేసుకుంటోంది.
హ్మ్.
గవర్నమెంట్ అఫీషియల్గా చైనా ఆక్రమణలు జరగలేదని, మన భూభాగాన్ని ఎవరూ ఆక్రమించుకోలేదని చెబుతున్నా, బార్డర్ విలేజెస్లోని లోకల్ పీపుల్, ముఖ్యంగా పశువుల కాపర్లు వేరేలా చెప్తున్నారు.
వాళ్ళేమంటున్నారు?
చైనా సైనికులు గతంలో తాము ఫ్రీగా తిరిగిన గ్రేజింగ్ ల్యాండ్స్లోకి చొచ్చుకు వస్తున్నారని, తమ పశువులను మేపుకోవడానికి వెళ్లనివ్వడం లేదని, కొన్నిసార్లు భయపెడుతున్నారని వారు ఆవేదన పడుతున్నారు. బార్డర్లో ఏం జరుగుతుందో చూసేది మేం కదా అనేది వాళ్ళ ఆర్గ్యుమెంటు.
ఈ సెక్యూరిటీ కన్సర్న్స్కు వాళ్ళ అటానమీ డిమాండ్స్కి ఏమైనా లింక్ ఉందా?
వాళ్ళు ఆ లింక్ ఉందని భావిస్తున్నారు. తమ ప్రాంతంపై, బార్డర్లోని సిచ్యువేషన్పై తమకు లోకల్గా కంట్రోల్ ఉంటే, అంటే బలమైన అటానమస్ కౌన్సిల్స్ లేదా స్టేట్ గవర్నమెంట్ ఉంటే ఈ సమస్యలను ఇంకా బాగా అర్థం చేసుకోగలమని, గవర్నమెంట్కు, ఆర్మీకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలమని, తద్వారా నేషనల్ సెక్యూరిటీ కూడా హెల్ప్ చేయగలమని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు.
ఓకే.
తమ భూభాగంలో ఏం జరుగుతుందో తమకు తెలియకపోవడం, నిర్ణయాల్లో తమ ప్రమేయం లేకపోవడం వల్ల ఈ సమస్యలు ఇంకా కాంప్లికేట్ అవుతున్నాయని వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
మొత్తం చిత్రాన్ని చూస్తే ఈ మూడు ప్రధాన డిమాండ్ల సాధన కోసం, అంటే రాష్ట్ర హోదా, ఆరవ షెడ్యూల్, రెండు ఎంపీ సీట్లు, Leh apex body L A B, Kargil Democratic Alliance K D A కలిసికట్టుగా పీస్ఫుల్గా పోరాటం చేస్తున్నాయని క్లియర్గా అర్థమవుతుంది. ఇది కొన్నేళ్లుగా నడుస్తున్న ఉద్యమం.
అవును, ఈ ఉద్యమంలో Leh, Kargil ప్రాంతాల ప్రజలు, అక్కడే వివిధ సోషల్, పొలిటికల్, రిలీజియస్ లీడర్స్ అంతా యునైటెడ్ అయ్యారు. వాళ్ల మధ్య హిస్టారికల్గా కొన్ని డిఫరెన్సెస్ ఉన్నప్పటికీ Ladakh కామన్ ఫ్యూచర్ కోసం వాళ్ళంతా ఒకే తాటిపైకి రావడం చాలా ఇంపార్టెంట్ విషయం.
మ్మ్.
వాళ్ళు తమ డిమాండ్లను సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లడానికి చర్చలు జరుపుతున్నారు. అదే టైంలో గాంధీయ మార్గంలో నిరసనలు కూడా చేస్తున్నారు.
అద్భుతం. ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నదంతా సమరైజ్ చేస్తే, Ladakh ప్రజలు మెయిన్గా కోరుకుంటున్నది ఏంటి? ఒకటి, తమను తామే పాలించుకునే అధికారం. అది పూర్తిస్థాయి రాష్ట్ర హోదా రూపంలో కావచ్చు, లేదా కనీసం స్ట్రాంగ్ పవర్స్తో కూడిన ఆటోనామస్ కౌన్సిల్స్ ద్వారా కావచ్చు.
అవును. రెండు, తమ యునీక్ ట్రైబల్ కల్చర్ని, ఫ్రెజైల్గా ఉన్న పర్యావరణాన్ని, భూమిని, సహజ వనరులను కాపాడుకోవడానికి కాన్స్టిట్యూషన్లోని ఆరవ షెడ్యూల్ కింద ప్రొటెక్షన్.
కరెక్ట్. మూడు, Leh, Kargil ప్రాంతాల వేర్వేరు వాయిసెస్కి పార్లమెంట్లో సరైన రిప్రజెంటేషన్ దొరికేలా రెండు వేర్వేరు ఎంపీ సీట్లు.
సరిగ్గా అదే. వాళ్ళు భారతదేశం నుంచి విడిపోతామని అడగడం లేదు. భారత రాజ్యాంగ పరిధిలోనే తమ స్పెషల్ ఐడెంటిటీని కాపాడుకుంటూ తమ ఫ్యూచర్లు తామే డిసైడ్ చేసుకునే హక్కును, గౌరవాన్ని కోరుతున్నారు.
హ్మ్.
ఇది నిజంగా ఒక కాంప్లెక్స్ ఇష్యూ. ఎందుకంటే ఇక్కడ national security, environmental protection, development needs, local people democratic aspirations, ఈ నాలుగింటి మధ్య ఒక సున్నితమైన బ్యాలెన్స్ సాధించాల్సిన అవసరం ఉంది.
అవును.
Ladakh ఒక సాధారణ ప్రాంతం కాదు. దాని జియోగ్రాఫికల్, ఎన్విరాన్మెంటల్, స్ట్రాటజిక్ ప్రత్యేకతలను గుర్తించి దానికి తగ్గ అడ్మినిస్ట్రేటివ్ మోడల్ ఉండాలనేది ఈ నిరసనలు చెప్తున్న ముఖ్యమైన విషయం. ఇప్పటికే దెబ్బతింటున్న హిమాలయన్ ఎకోసిస్టంలో భాగమైన లడఖ్ను మిగతా ప్లెయిన్ ఏరియాల్లాగే చూడడం సరికాదనేది వాళ్ల వాదనలో కీలక అంశం.
ఆ అవును.
నిజమే. ఇంత స్ట్రాటజిక్గా, ఎన్విరాన్మెంటల్గా సెన్సిటివ్గా ఉన్న ప్రాంతంలో జాతీయ భద్రతకు, తప్పనిసరి అయిన అభివృద్ధికి, పర్యావరణ పరిరక్షణకు, అన్నిటికంటే ముఖ్యంగా అక్కడి ప్రజల ఆకాంక్షలకు మధ్య సరైన బ్యాలెన్స్ను ఎలా సాధించగలం? ఇది కేవలం Ladakh ప్రజలు, ప్రభుత్వం మాత్రమే కాదు, మనమందరం కూడా ఆలోచించాల్సిన చాలా కీలకమైన ప్రశ్న.